హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు వీడియో ఏంటి అంటే, రీసెంట్గా మేము వచ్చేసి D-MARTకి వెళ్ళామన్నమాట. ఆ వ్లాగ్ని అయితే మీరు ఇప్పుడు చూడబోతున్నారు. మన చిన్నోడు ఫస్ట్ టైం అనమాట దీంట్లో ఇట్లా కూర్చోవడము. కొద్దిసేపు కూర్చున్నాడు అంతే, ఇంకా సతాయించడం స్టార్ట్ చేసిండు. ఇద్దరు పిల్లలతోటి సామాన్లు తీసుకోవాలంటే ఫుల్ కష్టం అనిపించింది, కానీ తప్పదనమాట. పిల్లలు పెద్దగా అయ్యేంత వరకు ఈ కష్టాలు అనేటివి ఉంటూనే ఉంటాయి. ఇంకా మెయిన్గా D-MARTకి వెళ్ళింది ఎందుకు అంటే నా కోసమే అనమాట. నాకు కొన్ని సరుకులు కావాల్సి ఉండే, సో అవి తెచ్చుకుందాము అన్నట్టయితే వెళ్ళినా అనమాట. నార్మల్గా అయితే ఏమేమి కావాలి మా హస్బెండ్కి చెప్తే తనైతే తీసుకొస్తూ ఉంటారు. ఈసారి కూడా అలానే చెప్పమన్నారు, కానీ నేను చెప్పను, నేనే వస్తా, నాకు కావాల్సినవి నేనే తెచ్చుకుంటాను అని చెప్పేసి అయితే వెళ్ళినా అనమాట. ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి, ఇవి ఒక్కటి ఉంటే నా డే మొత్తం గడిచిపోతుంది అనమాట. అంటే మార్నింగ్ ఏదో ఒకటి హాట్ వాటర్ తోటి తీసుకుంటాను, ఇంకా లంచ్లోకి వచ్చేసి రవ్వ తీసుకుంటాను అనమాట. ఈవినింగ్ ఏదన్నా స్ప్రౌట్స్, డ్రై ఫ్రూట్స్ అట్లా తీసుకుంటే ఇంకా డే మొత్తం గడిచిపోతుంది నాకు. అట్లా వీక్ అంతా కష్టపడి ఒక చీట్ డే అయితే పెట్టుకుంటాను అనమాట. ఆ రోజు మంచిగా తినాలి కాబట్టి. ఇంక ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నాను అనమాట, ఏదైనా ఇష్టంగా వండుకొని తిందాము అని చెప్పేసి. సో మేము ఆల్మోస్ట్ D-MARTకి వెళ్ళొచ్చేసి కూడా 1 మంత్ అవుతుంది. నేను ఇప్పటివరకు ఇంకా డైట్ని స్ట్రిక్ట్గా చేయలేకపోతున్నాను అనమాట. ఈరోజే వచ్చినాము ఊరు నుంచి. సో 1 వీక్ అంతా ఊర్లో గడిచిపోయింది కాబట్టి అక్కడంతా ఇంకా డైట్ ఏం చేయలేదన్నమాట, నార్మల్గానే ఉన్నాను. కరెక్ట్గా ఈ రోజు నుంచి అయితే నేను డైట్ స్టార్ట్ చేయాలి అన్నట్టయితే అనుకుంటున్నాను అనమాట. మీకు ఎవ్రీడే షార్ట్ కూడా అప్లోడ్ చేస్తాను. నా మార్నింగ్ 5 AM routine, నేను ఎంత వెయిట్ లాస్ అయ్యాను, ఏమేమి తింటున్నాను అన్నది ఖచ్చితంగా 30 days challenge తీసుకోవాలి అన్నట్టయితే అనుకుంటున్నాను అనమాట. ఈసారి మాత్రం ఎట్లాంటి ఎక్స్క్లూజివ్స్ ఇవ్వను, ఎందుకంటే నా వెయిటే నాకు ఎక్కువ అయిపోతుంది, నాకు అర్థమవుతుంది అనమాట. నాకు అసలు నా బాడీ నాకు సహకరిస్తలేదు, అదంతా వెయిట్ పుట్ ఆన్ అవ్వడం వల్లనే అనేసి కూడా నాకు అర్థమవుతుంది. కానీ టైం టు టైం చేసుకోవడము, టైంకి హెల్దీ ఫుడ్ తీసుకోవడము, ఇంతే క్వాంటిటీ తీసుకోవడము, ఇంతే వర్కౌట్స్ చేయడము అన్నది పిల్లలు పుట్టిన తర్వాత పాసిబుల్ అవ్వదు అనేసి అయితే బాగా అర్థమైందనమాట. ఎవరన్నా ఒకరు హెల్ప్గా ఉన్నారనుకోండి, మనకంటూ మనం టైం ఇచ్చుకొని చేసుకోవచ్చు. కానీ ఎవరు ఉండరు, మనమే పిల్లల్ని చూసుకోవాలి అన్న టైంలో ఎట్లా ఉంటుందంటే అసలు టైం ఉండదన్నమాట. స్ట్రెస్ ఎక్కువైపోవడము, పిల్లలు మనల్ని తినడం కూడా తిననివ్వరనమాట. ఏదో టైం దొరికినప్పుడు అప్పటికే ఫుల్ ఆకలేసి ఉంటుంది కాబట్టి ఎంత తింటున్నామో కూడా మనకు అర్థం కాదు. అట్లా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ తినడము, మళ్ళీ పిల్లలకి తినిపించేటప్పుడు అది మిగిలిపోయింది పాడేయలేక మనమే తినేసేయడము, ఇట్లా ఎన్నో రీజన్స్ ఉంటాయన్నమాట వెయిట్ పుట్ ఆన్ అవ్వడానికి. ఇంకొకటి మెయిన్గా స్లీప్లెస్ నైట్స్ అనమాట. మనము నిద్ర ఎంత మంచిగా పోతే మన ఆరోగ్యం అంత బాగుంటుంది. కాకపోతే పిల్లలు ఉన్న దగ్గర ఇవన్నీ అసలు జరగవు అనమాట. ఇవి అసలు ఎప్పుడు పోతాయో, నేను ఈ వర్డ్స్ అన్నీ చెప్పకుండా ఎప్పుడు ఉంటానో, పిల్లలు ఎప్పుడు ఇండివిజువల్ అయిపోతారు, వాళ్ళ పనులు వాళ్ళు ఎప్పుడు చేసుకుంటారు, నాకు ఎప్పుడు టైం దొరుకుతుంది అన్నట్టయితే ఎవ్రీడే ఆలోచిస్తూనే ఉంటానన్నమాట. కానీ అవన్నీ జరగడానికి కొన్ని ఇయర్స్ పడుతుంది. అన్ని ఇయర్స్ వరకు నేను నా మీద కేర్ తీసుకోకుండా ఉన్నాను అనుకోండి, ఇంకా నేను హాస్పిటలైజ్ అవ్వాల్సి వస్తుంది అనమాట.
సో ఇంకా అవన్నీ కాదు, స్ట్రాంగ్గా తీసుకున్న డెసిషన్ ఈరోజు కదా. ఈరోజు డేట్ ఎంత అంటే ఏప్రిల్ 12th. So ఈరోజు అయితే నేను డైట్ అనేది స్టార్ట్ చేస్తాను. ఈరోజు ఈవినింగ్ మీకు షార్ట్ అయితే పోస్ట్ చేస్తాను అనమాట. నేను ఎప్పటివరకు అయితే క్లోజ్ చేసేస్తాను, ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ కూడా చేస్తాను. అప్పటికే ఇంకా నెక్స్ట్ తొందర తొందరగా ఎడిటింగ్ చేసి అయితే మీకు పెట్టేస్తాను అనమాట. లేదు అంటే ఒక రోజుది నెక్స్ట్ డే అట్లా మ్యాక్సిమం 30 డేస్ ఛాలెంజ్ అయితే ఎవ్రీడే మీకు కంటిన్యూస్గా పోస్ట్ చేస్తాను. ఈసారి మాత్రం ఎట్లాంటి కాంప్రమైజ్ అయితే తీసుకోను అనమాట. కన్సిస్టెన్సీ చాలా ముఖ్యము దేంట్లో అయినా సరే, అది వర్క్లో అయినా, వర్కౌట్లో అయినా, డైట్లో అయినా, దేంట్లో అయినా కన్సిస్టెన్సీగా ఏదన్నా చేస్తే అవ్వందంటూ ఏది ఉండదు. మనం 2 డేస్ చేసి 3 డేస్ ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేస్తే అది వర్కౌట్ అవ్వదన్నమాట. సో దేనికైనా కన్సిస్టెన్సీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది నాకు అసలు లేదు, కానీ అట్లా ఉండను. ఇంకా ఈ రోజు నుంచి స్టార్ట్ చేశానని చెప్తున్నాను కదా, స్ట్రిక్ట్గా అయితే చేస్తాను. నేను ఏదన్నా గట్టిగా చేస్తాను అనుకున్నాను అనుకోండి చేస్తాను, లేదు ఏ పర్లేదులే చీట్ చేద్దాం చీట్ చేద్దాం అనుకుంటే ఇంకా లైట్ తీసుకుంటూ ఉంటాను అనమాట. కానీ నా బాడీయే నాకు ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయింది అన్నట్టు అనిపిస్తుంది అనమాట. అసలు నచ్చట్లే నాకు నేనే, మొత్తం పిగ్మెంటేషను, వెయిట్ ఎక్కువ అయిపోవడము, అబ్బా అసలు ఎందుకులేండి. ఇంకొకటి ఇప్పుడు ఊరెళ్ళొచ్చి రావడం వల్ల ఉన్న కలర్ కన్నా 2 to 3 shades ఇంకా డార్క్ అయిపోయినా అనమాట. ఇంకా అసలుకే నన్ను నేను చూసుకోలేకపోతున్నా. ఇంక ఇవన్నీ కాదు, మంచిగా వర్కౌట్ చేసుకొని మంచిగా హెల్తీగా తింటే ఆటోమేటిక్గా మనం ఎట్లయితే దేవుడు ఇచ్చిండో అంతే ఉంటాము, అంతకు మించి అయితే వెళ్ళంలేండి. కాకపోతే ప్రాపర్గా హెల్తీగా అయితే ఉంటాము, మంచిగా గ్లో అయితే వస్తుంది అనమాట. దానికోసం అయితే ఎఫర్ట్స్ పెడుతున్నాను, పెట్టాలి అనేసి అయితే స్ట్రాంగ్గా ఒకటి తీసుకున్నాను. చూద్దాం, మీలో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే మీరు కూడా జాయిన్ అవ్వండి, ఒకరికొకరు మోటివేట్ అయినట్టు ఉంటుంది. సో నాకు ఇంకా మోటివేషన్ అయితే వస్తుంది అనమాట. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ప్లీజ్ do comment, మీరు కూడా నాతో జాయిన్ అయ్యి అందరం కలిసి వెయిట్ లాస్ జర్నీ అయితే స్టార్ట్ చేద్దాము. మంచి మోటివేషన్గా అయితే ఉంటుంది అనమాట. ఎందుకు నేను ఇంత స్ట్రాంగ్గా ఈసారి డైట్ చేయాలి అనేసి చెప్తున్నాను అంటే మెయిన్గా పీసీఓడి ప్రాబ్లం అనమాట. ఈ పీసీఓడి పీసీఓఎస్ ఉన్న వాళ్ళు ఈజీగా వెయిట్ గెయిన్ అనేది అవుతూ ఉంటారనమాట. సో నేను కూడా ఆ బాపతే, ఏం తిన్నా తినకపోయినా వెయిట్ అనేది ఈజీగా గెయిన్ అయిపోతూ ఉంటాము. ఆ ప్రాబ్లమే అట్లాంటిది. మనం హెల్తీగా మెయింటైన్ చేసినంత వరకే మన బాడీ హెల్తీగా ఉంటుంది. వన్స్ మనం లైట్ తీసుకున్నాం అనుకోండి, వెయిట్ ఎంత పుట్ ఆన్ అవుతామో కూడా మన చేతుల్లో ఉండదన్నమాట. సో మెయిన్గా నా పీసీఓడిని కంట్రోల్లో పెట్టుకొని పీరియడ్స్ అనేటివి రెగ్యులర్గా చేసుకొని హెల్దీ లైఫ్ స్టైల్ని మెయింటైన్ చేయాలి ఇప్పటి నుంచి అన్నట్టయితే. కానీ చూడాలి ఇంకా ఏమవుతుంది ఏంటి అన్నది. పీసీఓడిని అందరు లైట్ తీసుకుంటూ ఉంటాము, ఎందుకంటే ఇప్పుడు ఎవ్రీ 5 ఉమెన్స్లో 3, 2 మెంబర్స్కి కూడా పీసీఓడి అనేది ఉంటుంది. కామన్ అయిపోయింది అనుకుంటూ అన్నట్టు లైట్ తీసుకుంటూ ఉంటాం. కానీ పీసీఓడి చాలా ప్రాబ్లమ్స్కి దారితీస్తుంది అనమాట. సో అవన్నీ దాకా మనం వెళ్ళకుండా ఈ పీసీఓడిని కంట్రోల్ చేసుకునేది మన చేతుల్లోనే ఉంది కాబట్టి కంట్రోల్ చేసుకోవడానికి అయితే ట్రై చేద్దాం అనమాట. మెయిన్ పీసీఓడి ఒకటి, అండ్ నాకు ప్రెగ్నెన్సీలో గెస్టేషనల్ డయాబెటీస్ వచ్చింది. ఇట్లనే వెయిట్ మంచిగా గెయిన్ అవుతున్నా, నేను ఇష్టం ఉన్నట్టు తింటా అంటే మంచిగా షుగర్ కూడా వచ్చేస్తుంది అనమాట. దాంట్లో మాత్రం ఎట్లాంటి డౌట్ లేదు. సో నా హెల్త్ నా చేతులతోటి నేను ఎందుకు ఖరాబ్ చేసుకోవాలి, వద్దు ఇంకా ఈ సాల్ట్ ఈ కారాలు, ఉప్పులు వీటన్నిటికీ, టీ మెయిన్ టీకి కూడా అన్నిటికీ దూరంగా ఉండి నా హెల్దీ లైఫ్ని నేను మెయింటైన్ చేయాలి అన్నట్టయితే అనుకున్నాను అనమాట. కాకపోతే పిల్లలతోటి చాలాసార్లు ఎట్లా అయిపోతుంది అంటే, చేయలేకపోతున్నాను, నేను ఎంత స్ట్రాంగ్గా చేయాలి అనుకున్నా ఈ పిల్లలతోటి నాకు అవ్వట్లేదు అన్నట్టయితే అనిపిస్తుంది అనమాట.
అబ్బా!
ఎందుకంటే పిల్లలు ఉన్నప్పుడు ఖచ్చితంగా స్ట్రెస్ అయితే ఉంటుంది. దట్టు చిన్న పిల్లలు ఇద్దరు ముగ్గురు ఉన్న పేరెంట్స్కి అయితే ఇంకా చెప్పలేమన్నమాట.
ఆ స్టేజ్
దాటేసిన వాళ్ళకి అంత తెలీదు, ఆల్రెడీ మేము దాటేసినాంలే అనుకుంటారు. ఆ స్టేజ్కి రాని వాళ్ళు దాంట్లో ఏముంది అన్నట్టయితే అనుకుంటారు. కానీ ప్రజెంట్గా ఎవరైతే ఫేస్ చేస్తూ ఉంటారు కదా చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్, 2 కిడ్స్ 3 కిడ్స్ ఉన్న వాళ్ళు, సింగిల్ కిడ్ ఉన్న వాళ్ళంటే ఈజీగా మేనేజ్ చేయొచ్చు. 2 3 ఉన్న వాళ్ళు మాత్రం ఇంకా చెప్పలేమన్నమాట వాళ్ళ బాధ.
మనం
ఏది చేయాలనుకున్నా ఈ పిల్లలు మనల్ని చేయనియరనమాట. ఎందుకంటే స్ట్రెస్ అట్లా ఉంటుంది. వాళ్ళనే చూసుకోవడము, వాళ్ళకి చేసి పెట్టడంలోనే మన టైం అంతా అయిపోతుంది అనమాట. మనకు మనం ఇన్వెస్ట్ చేసుకోవడానికి అసలు ఏమి ఉండదు. ఎవరన్నా పెద్దవాళ్ళు ఉండి చూసుకుంటున్నారు అంటే కొంచెం టైం దొరుకుతుందిలేండి. ఎవ్వరు లేరు, మనమే ఎవ్రీథింగ్ చూసుకోవాలి పిన్ టు పిన్ అంటే మాత్రం ఖచ్చితంగా టైం ఉండదన్నమాట. సో ఇక్కడ నేను ఏమేమి తెచ్చుకుంటున్నాను, ఏంటి ఏమేమి తెచ్చుకున్నాను అన్నదైతే చూపిస్తున్నాను. ఇక్కడ మెయిన్గా టెడ్డీ బార్ సోప్స్ ఎందుకు చూపిస్తున్నాను అంటే బయట మెడికల్ షాప్లో 199 రూపీస్కి అయితే తెచ్చుకుంటూ ఉంటాం అనమాట మేము ఎవ్రీ టైము. ఫస్ట్ టైం నాకు D-MARTలో కనిపించింది, అది కూడా ఎంఆర్పి 199 ఉంది. కాకపోతే D-MART ప్రైస్ అనేసి మనకి ఇంకొక ప్రైస్ ఉంటుంది కదా, అది వచ్చేసి 149 రూపీస్ ఉందన్నమాట. సరే మనకి ఇక 50 రూపీస్ సేవ్ అవుతున్నాయి కదా అనేసి ఒక 2 సోప్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఎట్లాంటి తేడా అయితే ఏం అనిపించలేదు నాకు. అంటే నార్మల్గా పాత సోప్ ఎట్లా ఉండేనో ఇది కూడా అట్లనే ఉంది అన్నట్టు అయితే అనిపించింది అనమాట. ఇన్ కేస్ ఎవరికైనా హెల్ప్ అవుతుంది అన్నట్టయితే చెప్తున్నాను. టెడ్డీ బార్ సోప్ యూస్ చేసేవాళ్ళు D-MARTలో తీసుకోండి, మంచి డిస్కౌంట్లో అయితే వస్తుందన్నమాట. ఇన్ని సరుకులు తీసుకుంటామా, ఒక బ్యాగ్ కూడా ఫ్రీ ఇవ్వరు, దాన్ని కూడా మనం కొనుక్కోవాలన్నమాట. ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను. నార్మల్గా అయితే నేను బియ్యం సంచులు తీసుకొని వెళ్తాను అనమాట. 1 లేదా 2 సంచులు అయితే నిండుతాయి నాకు కంపల్సరీ. ఎందుకంటే నేను రెగ్యులర్గా వెళ్ళను, 3 మంత్స్కి 4 మంత్స్కి 5 6 అట్లా రేర్గా వెళ్తూ ఉంటాను కాబట్టి వెళ్ళినప్పుడంతా ఎక్కువ ఎక్కువ సరుకులు తెచ్చుకుంటాను. ఈ మధ్య మా హస్బెండ్ వెళ్తూ ఉన్నారు, తెస్తూ ఉన్నారు కాబట్టి. అండ్ ఇంకొకటి D-MART అన్నట్టయితే వెళ్ళలేదన్నమాట, వేరే పని పైన వెళ్ళి ఇంకా D-MARTకి కూడా వెళ్ళేసి వచ్చినాం కాబట్టి అక్కడ సంచి కొనుక్కోవాల్సి వచ్చింది. లేదు అంటే మేము ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళి ఉంటాం అనమాట. సరుకులు చూడడానికి బాగున్నాయి, షాపింగ్ అంతా బాగుంది. ఇప్పుడు ఉందన్నమాట అసలైన పని. డబ్బాలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాతనే వేసుకుంటాను నేను, క్లీన్ చేయకుండా మాత్రం అసలు వేయను అనమాట. అవి ఎన్ని డేస్ అయినా అవి అట్లనే కవర్లో ఉండాలి, కానీ నేనైతే వాటిని అన్ప్యాక్ చేయను. ఎందుకంటే తెచ్చుకున్నప్పుడే క్లీన్ చేసుకుంటాం, మళ్ళీ ఆ డబ్బాల సైడ్ వెళ్ళడానికి నాకు అంత టైం ఉండదు, పిల్లలు నాకు టైం కూడా ఇవ్వరు కాబట్టి ఖచ్చితంగా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనుకోండి ఇంకా నాకు టెన్షన్ ఉండదు అనమాట. ఒక 1 మంత్ కానివ్వండి, 2 మంత్స్ కానివ్వండి, సరుకులు తెచ్చుకున్నప్పుడే మళ్ళీ క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. అండ్ ఇంకొకటి, సరుకులు అయిపోయిన వెంటనే డబ్బా క్లీన్ చేసేస్తాను అనమాట. సో that మనకి ఎక్కువ డస్ట్ ఉండదు, దాని లోపల ఉండిపోయిన పార్టికల్స్కి పురుగులు అట్లాంటివన్నీ ఏమి ఉండవు అనమాట. సో ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఇన్ కేస్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు.